జాగ్రత్త అవస్థలో ఏదో పనులు చేసి అవి చేసి మాట్లాడి అన్నీ చేశాను. నాకు కలలోకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఇవన్నీ అట్లాగే కంటిన్యూ అవ్వాలి కదా, ఇదే అనుభవం, దానికి సంబంధం లేకుండా ఉన్నది. అప్పుడు ఏదో ఒక అవస్థలో మాత్రమే ఉన్నది, మిగతా రెండు అవస్థలలో అనుభవం పట్టలేదు. అది ఎట్లా నువ్వు సత్యం అని చెప్తావు? On what logic, on what basis? కాబట్టి ఇది లాజిక్, అది లేదు. కల లాంటిదే మెలకువలో చూస్తున్న ప్రపంచం కూడా. కానీ చాలా కష్టంగా, డిఫికల్ట్గా ఒప్పుకోవడానికి మనస్సు ముందుకు రాదు. ఎంత చెప్పినా సరే, ఎన్నిసార్లు చెప్పినా సరే, ఎన్ని ఉపనిషత్తులు ఎన్ని చెప్పినా అంటే దానికి అట్లా అలవాటైపోయింది బాగా. దాని ముఖ్య